ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి వల్లభనేని వంశీని 2 రోజుల రిమాండ్ కోసం కంకిపాడు పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. కంకిపాడు పోలీస్ స్టేషన్లో విచారణ చేయడం జరిగింది. సరే, ఆ విచారణలో ఏం చెప్పాడని మాట్లాడే ముందు ప్రస్తుతానికైతే కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు వల్లభనేని వంశీని. ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి అదే వ్యాధితో, ఏదైతే శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడో వల్లభనేని వంశీ, నిన్న కూడా అస్వస్థతకు గురైనట్టు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన తరలించడం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ జరుగుతోంది కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో. అయితే కంకిపాడు పోలీస్ స్టేషన్ కు రిమాండ్ పైన వచ్చినటువంటి వల్లభనేని వంశీని అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, అధికారులు, పోలీస్ అధికారులు విచారణ నిమిత్తం కొన్ని క్వశ్చన్లు వేశారు. ఏదైతే 2019లో మీరు అక్రమ ఇళ్ల పట్టాలు, నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి పంచారో ఎన్నికల సమయంలో, మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వాటిని తయారు చేశారు, ఎక్కడ ముద్రించారు, ఎవరెవరికి పంచారు, వీటిని క్రియేట్ చేయడం వెనక మీకు ఎవరెవరు సహాయపడ్డారు అని కొన్ని ప్రశ్నలు సంధించారు వల్లభనేని వంశీకి. అయితే వైసీపీ యూనివర్సల్ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో వల్లభనేని వంశీ కూడా వాటిని రిపీట్ చేసినట్టు తెలుస్తా ఉంది. నాకు తెలియదు, నాకు గుర్తులేదు, మాకు సంబంధం లేదు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం, ఇవే రిప్లైస్ ఇచ్చినట్టు వల్లభనేని వంశీ చెప్పినట్టు తెలుస్తా ఉంది. దీని పెద్దలో ఇప్పటికే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయి బెయిల్ పై బయటకు వస్తాడు అనుకున్న నేపథ్యంలో ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో మరొకసారి అరెస్ట్ అయ్యి, అంటే జైల్లో ఉండగానే పోలీసులు హనుమాన్ జంక్షన్ నుంచి కంకిపాడుకు తీసుకురావడం జరిగింది. 2 రోజుల రిమాండ్ కోసం వల్లభనేని వంశీని తరలించడం జరిగింది. ఈ విచారణలో అయినా ఏమైనా చెప్తాడా అని ఊహిస్తే వల్లభనేని వంశీ యథావిధిగా వైసీపీ నేతలు ఏ ఏ డైలాగ్స్ అయితే, అంటే ఇప్పటి వరకు ఎవరెవరు అరెస్ట్ అయ్యారో, ఏ ఏ డైలాగ్స్ చెప్పారో అవే డైలాగ్స్ని రిపీటెడ్ మోడ్లో, లూప్ మోడ్లో వాటిని రిప్లై ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో వల్లభనేని వంశీ చికిత్స తీసుకుంటున్నారు. ఈ వల్లభనేని వంశీకి అసలు ఏమైంది? కూర్చోలేకపోతున్నారంట, పడుకోలేకపోతున్నారంట, జైల్లో నన్ను ఒక్కనే ఉంచొద్దు, నాతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురిని ఉంచండి అని కూడా భయంతో చెప్తున్నారంట వల్లభనేని వంశీ. అసలు ఏమైందో మాట్లాడదాం. దీనిపైన మనతో పాటు టీఆర్టీవీ జర్నలిస్ట్ Tirupati ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
పాపం వల్లభనేని వంశీకి ఏమైంది? శ్వాస తీసుకోలేకపోతున్నారంట, కూర్చోలేకపోతున్నారంట, పదే పదే చెప్పిందే చెప్తున్నారంట, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇది ఈయనకొకటికే కాదు జబ్బు, అంటే ఈ రిప్లై ఇచ్చే జబ్బు వైసీపీ నేతలకి, ఇంతకుముందు అరెస్ట్ అయిన కొంతమంది నేతలు కూడా ఇదే జబ్బు ఉందని తెలుస్తోంది.
అవును. అవును.
అసలు ఏం జరిగింది వల్లభనేని వంశీకి? కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు తరలించారు?
వైసీపీ లీడర్లు చెప్పే డైలాగ్ ఫస్ట్ ఏంటంటే తెలీదు, మర్చిపోయా, చెప్పలేమని కూడా అంటారు. చెప్పలేం, తెలీదు, మర్చిపోయా, గుర్తులేదు, చెప్పలేం. మరి ఏమైంది, ఎందుకు చెప్పలేవు అంటే అది తెలియదు సార్, మర్చిపోయినా, అది ఒకప్పుడు చేసిన 1 year తర్వాత కూడా గుర్తుంటుందా?
తర్వాత లేకపోతే 14 మంత్స్ తర్వాత గుర్తుంటుందా, 6 మంత్స్ తర్వాత గుర్తుంటుందా?
లేకపోతే ఎన్నని గుర్తుంటాయి అంటారేమో.
అంతే కదా, ఎన్నెన్నో చేసినాం అవన్నీ మాకు గుర్తుంటాయా అనేటటువంటి ఒక డైలాగులు వీళ్ళ దగ్గర ఉంటాయి. వాస్తవానికి వల్లభనేని వంశీ మంచి మాస్ లీడరు, మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. ఒకానొక టైంలో వల్లభనేని వంశీ గారు సరే ఇప్పుడంటే ఆరోగ్యం బాగాలేదు, దగ్గుతా ఉన్నాడు, ఇబ్బంది పడతా ఉన్నాడు, కానీ ఆయన ఆరోగ్యం బాగుండాలని మనం కోరుకోవాలి అందరం. ఎందుకంటే రాజకీయాలలో దిట్టగా ఉండాలి, గట్టిగా ఉండాలని మనం కోరుకుందాం.
ఖచ్చితంగా.
కానీ వల్లభనేని వంశీ గారు ఒకానొక టైంలో 10-15 స్కార్పియోలు కథ హంగామా అంటే డిఫరెంట్ ఉంటుండే. ఆ స్కార్పియోలో ఒకటే నెంబర్ ప్లేట్ వేసుకుని ఏడికన్నా పోతే మొత్తం ఇట్లా మాస్ లెక్కని వీడియోలు గిడియోలు అంతా మంచిగా కనబడుతుండే. వల్లభనేని వంశీతో పాటు కొడాలి నాని కూడా ఇద్దరికి మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్లే వీళ్ళు వైసీపీలో.
ఆ మాస్ ఫాలోయింగ్ ఎప్పుడు ఉండే వీళ్ళకి? టీడీపీలో ఉన్నప్పుడు ఉండే.
అవును,
టీడీపీ నుంచి వైసీపీకి ఎప్పుడైతే జంప్ అయ్యారో
అప్పుడు కూడా వల్లభనేని వంశీ కొంత ఓకే, అప్పుడు కొంచెం సెట్ రైట్ ఉన్నటువంటి లీడరే, సెట్ రైట్ లో ఉంటుండే. కొడాలి నాని కూడా సెట్ రైట్ లో ఉన్నటువంటి లీడరే, కొంత మంచి ఫాలోయింగ్ ఉంటుండే, సంపాదించుకుంటే మంచి ఫాలోయింగే. కానీ వల్లభనేని వంశీ కర్మ రిపీట్స్ అంటాం చూసినామా, ఎవరికైనా నువ్వు నాకు పాపం చేస్తా నీకు పాపం నీకే తాకుతా తీరా అని మనం తిట్టుకుంటాం కదా. వల్లభనేని వంశీ అయినా లేకపోతే వైసీపీలో ఉన్నటువంటి లీడర్ అయినా వాళ్ళకు ఒకటే పని, బాసు ఆదేశాలు ఇవ్వాలి, ఆ ఆదేశాల ప్రకారం మంచిగా కూర్చోవాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, మీడియా ముందు వాడిని తిట్టుడు, విని తిట్టుడు, వ్యక్తిగతంగా విమర్శించుడు. చంద్రబాబు నాయుడు పట్టుకుని పొల్లు పొల్లు మామూలు తిట్లు కాదు, ఆ తిట్లు బూతులు మనం మాట్లాడలేము, అంత ఘోరమైనటువంటి తిట్లు. పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి, లోకేష్ బాబు ఫ్యామిలీ గురించి, ఇప్పుడు సరే రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడారంటే సరే దాన్ని మనం ఏకీభవిస్తాం, ఓకే పర్లేదు ఆ వ్యక్తి గురించి ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఆయన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినాడు ఓకే, కానీ కుటుంబ సభ్యుల వ్యక్తిగత జీవితాల గురించి కుటుంబంలోకి వచ్చి కుటుంబంలో చొరబడి దూరి వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి బూతులు తిట్టి ఇవన్నీ కూడా కర్మ రిపీట్ అయిందనే చెప్పుకోవాలి.
ఓకే.
వల్లభనేని వంశీ ఏం చేసిన, ఒక దళిత కుర్రోడిని కిడ్నాప్ చేసి ఆయన నేను దాచిపెట్టి నానా రకాల ఇబ్బంది పెట్టారు. తర్వాత అబ్బాయికి చెప్పిరట, మేము కిడ్నాప్ చేసినాం దాచిపెట్టినామని నువ్వు ఎక్కడ చెప్పొద్దు, చెప్తే నీ పని చేస్తాం అని చెప్పుడుతోటే ఆ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, దేవులాడడం, దొరకడం, దొరకలేదు. స్వయంగా ఆయనే పోలీస్ స్టేషన్కి లొంగిపోయిండు. లొంగిపోయిన తర్వాత చెప్పిరు ఏమైందంటే ఏం లేదు సార్ అన్నారు. తర్వాత కోర్టుకు తీసుకుపోయి కాంప్రమైజ్ చేసిర్రు ఆ అబ్బాయి తోటి.
అవును.
ఆ అబ్బాయి కాంప్రమైజ్ కూడా అయిండు. కాంప్రమైజ్ అయిన తర్వాత మళ్ళీ వల్లభనేని వంశీ వాళ్ళు సేమ్ రిపీట్ సీన్ రిపీట్ చేయడమే కదా ఈయన పని. కాంప్రమైజ్ అయినా ఇక సైలెన్స్ ఉండు, నువ్వు సపోర్ట్ చేయవద్దు ఏం చేయవద్దు అంటే ఆయన కూడా అబ్బాయి పాపం వైసీపీ హయాంలో ఏం చేయగలుగుతాడు, వైసీపీ రాజ్యమే కదా, అంత జగనన్న రాజ్యమే కాబట్టి ఆయన కూడా సైలెన్స్ అయిపోయాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఆయన కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సారు మయోం భూజలో కదా అరెస్ట్ చేసింది, మయోం భుజలో ఉన్నాడు.
అవునవును.
మయోం భుజకు పోయి వల్లభనేని వంశీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
పట్టుకుపోయారు.
తీసుకుని ఆయనను పోలీస్ స్టేషన్ తరలించారు. తర్వాత విచారణ చేసిరు. ఆ విచారణలో మీరు చెప్పినటువంటి డైలాగులే నాకేం గుర్తులేదు, నేను మర్చిపోయినా, అదంతా ఒకప్పుడు అండి, ఇప్పుడు నేను మారిపోయాను సార్ అన్నట్టు ఒక డైలాగ్ చేసినటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు వల్లభనేని వంశీకి ఫస్ట్ అస్తమా ఉందనేది కొంత వినబడినటువంటి ఒక చర్చ.
అవును అవును అవును.
ఆయనకి ఏదో అస్తమా ఇష్యూ ఉంది అంటే, అస్తమా అంటే బేసిక్గా మనం ఎక్కువ మాట్లాడినా, ఎక్కువగా నవ్వినా, లేకపోతే ఎక్కువగా నడిచినా కూడా శ్వాస ఎక్కువ వస్తూ ఉంటుంది.
అవునవును.
ఆ అస్తమా ప్రాబ్లం, చెమటలు ఎక్కువ వస్తూ ఉంటుంది. అదేదో ఇష్యూ ఉంది వల్లభనేని వంశీకి అనేది కొంత వినబడినటువంటి అంశం. అది స్టార్టింగ్ నుండి ఉందట, ఇప్పటి నుండేం కాదు. కానీ జైలుకు పోయిన తర్వాత ఇప్పుడు బయట ఉన్నటువంటి జీవితం, జైలుకు పోయినట్టు, నేను కూడా జైలు పోయినా కాబట్టి నాకు తెలుసు ఆ జీవితం ఎట్లుంటుందో.
ఓకే.
బయట జీవితం, జైలు జీవితం చాలా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. బయట మనం స్వచ్ఛంగా గాలి పీల్చుకుంటాం, బయట మనం ఫ్రీగా ఉంటాం. జైలు అట్లా కాదు కదా, నాలుగు గోడల మధ్యలో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. వల్లభనేని వంశీ కూడా మంచి మాస్ లీడరు. సడన్గా జైలుకు పోయేసరికి కొంత అనారోగ్య బారిన పడడం, ఫుడ్ సరిగ్గా తినకపోవడం, ఊకే బాధ, జైల్లో పెట్టిరు, జైల్లో పెట్టిరు, మనోవేదనకు గురయ్యి అంత బాధ, ఊకే డిప్రెషన్, జైల్లో ఉన్న ఎప్పుడు బయటికి పోవాలి, ఎప్పుడు బయటికి పోవాలి.
మనోవేదనకు గురైన రావచ్చు.
ఇప్పుడు వల్లభనేని వంశీ చేసినటువంటి పనులే మంచి పనులు, అద్భుతమైన పనులు కాదు కదా. చేసింది అన్ని దొంగ పనులే. ఏ వాళ్ళని కిడ్నాప్ చేసి, వీళ్ళని కిడ్నాప్ చేసి ఇల్లు పట్టాలని ఇస్తా అని చెప్పి.
ఏ పార్టీ నుంచి అయితే ఎదిగాడో ఆ పార్టీ పైనే రాళ్ల దాడి చేసి టీడీపీ కార్యాలయం ధ్వంసం చేసి ఆ కేసులో కూడా మనోడు అరెస్ట్ అవ్వడం జరిగింది.
అవును. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఈ వల్లభనేని వంశీ అనేటటువంటి వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్ అని కూడా ఆయన జైల్లో ఉన్నాడు.
అవును.
ఈ బోరుగడ్డ అనిల్ అనేటటువంటి వ్యక్తి వాళ్ళని వీళ్ళని తిట్టడం, వాళ్ళని వీళ్ళను ఇష్టానుసారంగా అనడంలో ఒక పాత్ర కూడా వల్లభనేనిది ఉన్నదనేది కూడా ఒక చర్చ.
ఓకే.
వల్లభనేని కూడా ఎంకరేజ్ చేయడం, ఏ కానీ ఏం కాదు చూసుకుందాం, ఏమైనా అయితే తర్వాత చూసుకుందాం, ఎంకరేజ్ చేయడం, ఆ ఎంకరేజ్మెంట్ తోటి కొడాలి నాని ఎంకరేజ్మెంట్, రోజమ్మ ఎంకరేజ్మెంట్ తోటి కొంత ఆయన గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేసిన, వాళ్ళని వీళ్ళని విమర్శించే కార్యక్రమం చేసినది కూడా ఒక చర్చ.
ఓకే.
కానీ ఓవరాల్గా వల్లభనేని వంశీ పాపం ఆయన జైల్లో ఉన్నప్పుడు అట మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, జైల్లో ఉన్నప్పుడు భయం, జైల్లో కొన్ని వస్తారు, ఏంది అసలు, ఏంది ఏం జరుగుతుంది, ఎవరికన్నా కొంత భయం ఉంటుంది కదా.
కొంత ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది.
చెప్పిండట ఆయనే, వాళ్ళ అడ్వకేట్ ఎవరైనా పోతారు కదా ములాఖతుకు పోయినప్పుడు, ములాఖత్ అంటాం మనం బేసిక్గా కలవనికి పోయినప్పుడు, ములాఖత్ పోయినప్పుడు వల్లభనేని వంశీ చెప్పిండు ఏంటంటే, అంటే నేను ఒక్కనే ఉండలేకపోతున్నా, ఎవరినైనా ఒక ఖైదీని ఇయ్యిర్రి, లేదా ఖైదీలు ఉండేటటువంటి జైల్లో నన్ను వేయండి, ఆ గదిలో ఉంచండి, నేను ఒక్కడిని ఉండలేకపోతున్నా.
అవును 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 అవును. ఓకే. నన్ను ఆ గదిలో ఉంచండి.
ఇదొకటి వల్లభనేని వంశీ. రెండోది, నాకు ఒక ఫ్యాన్ పెట్టిర్రి, నాకు ఒక ఏసీ పెట్టిర్రి, నేను ఎప్పుడు కూడా ఇట్లా లేను. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా మాట్లాడిర్రు, మీకు దోమలు కుట్టకపోతే రంభా ఊర్వశులు వస్తారా అని మాట్లాడిన వీళ్ళు, మాకు ఫ్యాన్లు కావాలి, మాకు ఏసీలు కావాలి, నేను కింద వండుకోలేకపోతున్నా.
అవును అవును.
చాప ఉంటుంది జైల్లో, బేసిక్గా పొలిటికల్ లీడర్లకే చేపలు ఇస్తారు. మన లాంటి ఒక చెదర ఉంటుంది, చెదర పరుచుకోవాలి, పండుకోవాలి అంతే. ఒక చిన్న దిండులెక్కి ఇస్తారు, దిండు కూడా ఉండదు, చెదరే ఉంటుంది. ఒక రెండు చెదరలు ఇస్తారు, కింద వేసుకోవాలి, పైన కప్పుకొని పండుకోవాలి. కానీ వీళ్ళు పొలిటికల్ లీడర్స్ కదా, కొంత వీళ్ళు పేరున్నటువంటి వ్యక్తులు కాబట్టి ఎక్కడ ఇబ్బంది కావద్దు అనేటటువంటి ఆలోచనతో ఒక శాప, ఆ శాప దిండిచ్చినట్టు నేను శాపలో వండుకోను అంటాడట. నేను శాపలో వండుకోను, నా వల్ల కాదు, నేను ఎప్పుడు ఇట్లా పడుకునేటటువంటి మయం భుజాలో అంత పెద్ద మనిషి ఒక చాప మీద ఎట్లా పండుకుంటాడు?
<laughs> Right right.
అదొకటి. తర్వాత ఫుడ్ విషయంలో కూడా, నేను ఈ ఫుడ్ తినలేకపోతా ఉన్నా, నాకు ఫుడ్ ఇబ్బంది అవుతా ఉంది. జైల్లో బేసిక్గా జైలు అకౌంట్స్ ఉంటాయి, కోర్టు నుండి ఆదేశాలు వస్తే ఆ జైల్లో ఫుడ్ వద్దని ఇంట్లో ఫుడ్ కూడా రప్పియవచ్చు. నాకు ఇంట్లో ఫుడ్ కావాలని చెప్పి చెప్పుడుతోటే జడ్జి గారు ఇంట్లో నుండి ఫుడ్ తెప్పించేటటువంటి కార్యక్రమం చేశారు అనేది కూడా కొంత వినబడినటువంటి అంశం. కాబట్టి వల్లభనేని వంశీ గత కొద్ది రోజుల నుండి పాపం ఆయన ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు వీడియోలలో కూడా చూడొచ్చు.
అవునవును.
ఒకానొక టైంలో మంచి గట్టిగా ఉండేటటువంటి వ్యక్తి ఇప్పుడు అంత అనారోగ్య బారిన పడి అస్తమా ఉందట ఆయనకు. ఫస్ట్ శ్వాసకు ఇబ్బంది అవుతా ఉందట, అస్తమా ఉంది. పోలీసులు కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేస్తలేరు.
అవునవును.
ఆయనకు చిన్న ఇబ్బంది అవుతుంటే ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నాకు తెలిసి ఇప్పుడు 2-3 సార్లు దవాఖానకు పోయినట్టుండు, 2-3 టైమ్స్ హాస్పిటల్ ఈ హాస్పిటల్.
అవునవును.
మొన్న విచారణ చేసిరు పోలీస్ స్టేషన్లో తీసుకుపోయిన తర్వాత. ఆ విచారణ దేనిపైన, ఇళ్ల పట్టాలకు సంబంధించి.
అవును.
ఫస్ట్ ఏమో ఆ కుర్రోడిని కిడ్నాప్ చేసిరు అనేటటువంటి ఒక కేసు, దానిలో బెయిల్ వచ్చి బయటకు వచ్చే టైంలోనే మరో కేసు వేసిరు.
దాంట్లో బెయిల్ వచ్చింది, బయటకు వస్తాడనుకున్న నేపథ్యంలో మరో 2 కేసులు పడ్డాయి. మట్టి దందా ఒకటి, ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసు.
అవును అవును, ఈ మట్టి దందాలో కొడాలి నాని పేరు కూడా ఉంది, ఈయన పేరు కూడా ఉంది. వీళ్ళు మట్టి దందా వేసి మట్టి పోపిచ్చి వేరేటోళ్ళ పేర్ల మీద కాంట్రాక్ట్లు ఇప్పించుకొని వీళ్ళు డబ్బులు మింగిర్రని అదొక చర్చ ఉంది. రెండోది ఏంటంటే వీళ్ళు నకిలీ పట్టాలు. నకిలీ పట్టాలలో వీళ్ళు చేసినటువంటి కథ, నీకు ఇల్లు వచ్చేసింది, నీకు పట్టా ఇస్తున్నాం, నాకేమి ఇస్తావు, వీళ్ళు ఇదో దందా. ఇప్పుడు నాకు ఇల్లు వచ్చిందంటే బేసిక్గా నాకు క్యూరియాసిటీ ఉంటుంది, అరే నాకు ఇల్లు వచ్చిందంటే పట్టా ఇస్తారట, ఓ 10 లక్షలు ఇద్దాం తీ, ఇల్లు కట్టుకొని కూడా 10 లక్షలు అయితే అవుతుంది కదా, నాకు ఇళ్ళ పట్టా ఇస్తుర్రు అంటే ఓ ఇద్దాం తీ, ఏదైనా కమిషన్ అనేటటువంటి ఆలోచనతో చాలా మంది డబ్బులు ఇచ్చారు. పేదవాళ్ళు ఏదో అప్పో సప్పో చేసి డబ్బులు ఇచ్చారు. అట్లా కూడా డబ్బులు వసూలు చేసేటటువంటి కార్యక్రమం చేసారు.
సో వీళ్ళు ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఆ జనాలకు పంచిపెట్టారు వీళ్ళు.
అంతే కదా, జనాలకు మంచి పెట్టి డబ్బులు మింగిరు.
ఓకే.
ఆ కేసులో కూడా వల్లభనేని వంశీ ఉన్నాడు అనేది అంతే కదా.
అట్లా కూడా ఓట్లు దండుకున్నారు, మాకు ఇల్లు పట్టాలు వచ్చేసింది, మాకు ఇల్లు వచ్చేసింది ఫీల్ అయ్యి వాళ్ళు వైసీపీకి ఓట్లు గుద్దిరు వాళ్ళు.
ఈ టైంలో మీకు ఇల్లులు వస్తుంది అంతే అంతే. అదంతా కూడా పెద్ద స్కామ్లో వల్లభనేని వంశీ ఉన్నాడు. నాకు తెలిసి మళ్ళీ బయటకు వస్తే ఇంకో 2-3 కేసులు తెరపైకి రావచ్చు అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఉంది.
రైట్. రైట్.
ఏది ఏమైనా వల్లభనేని వంశీ అడ్డంగా ఇరుక్కుపోయిండు. మరి ఆయన ఆరోగ్యం అయితే బాగుండాలని మనం కోరుకుందాం.
రైట్.
ఎందుకంటే హాస్పిటల్ పోతా ఉన్నాడు, వస్తా ఉన్నాడు, హాస్పిటల్ పోతా ఉన్నాడు, వస్తా ఉన్నాడు. ఆ విజువల్స్లో కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
ఓకే.
మరి రేపటి రోజు ఇంకేమైనా సీరియస్ అయితే మరి ఒకవేళ జడ్జి గారు
కొంత ఉపశమనం ఇచ్చే అవకాశం ఉండొచ్చు మేబీ ఆరోగ్యరీత్యా.
ఉపశమనం ఇచ్చే అవకాశం ఉండవచ్చు, మధ్యంతర బెయిల్ ఏమన్నా ఇస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
రైట్. రైట్.
కానీ ఇంకో చర్చ ఏం తెలుసా, వల్లభనేని వంశీ హెల్త్ బాగాలేదు, కొంతమంది కలవనికి పోయినప్పుడు కూడా కొంత ఎక్కువ చేయి, నువ్వు ఇట్లా ఎక్కువ చేస్తే నీకు మధ్యంతర బెయిల్ రావచ్చు అని ఎవరన్నా వల్లభనేని వంశీని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుర్రేమో అనేది కూడా కొంత వినబడుతుంది.
<laughs> ఓకే. ఎవరు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎవరు ములాఖత్ పోయి కలిస్తే సూచనలు ఇస్తే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కలిస్తే కొంచెం ఎక్కువ చేస్తే నీకు మధ్యంతర బెయిల్ వస్తుంది, నువ్వు బయటకు వచ్చిన తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు
అంటే ఇంతకంటే గొప్ప ఐడియాలు అయితే ఇవ్వలేరు వాళ్ళు మాకు, అంతే కదా.
అంతే.
రైట్. మొత్తానికి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీ ఇప్పటికే జైల్లో ఉన్నారు. మరో కేసు మీద కేసు, కేసు మీద కేసు ఫైల్ అవుతున్న నేపథ్యంలో రిమాండ్లో ఉన్నటువంటి ఈ వల్లభనేని వంశీ విచారణలో కూడా నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, దీన్నే ఇదే స్లోగన్ పట్టుకొని వేలాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆరోగ్యరీత్యా, ఆరోగ్య పరిస్థితి బాగలేని రీత్యా ఆయన కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఆస్తమా ఏదో Tirupati చెప్పినట్టు ఆస్తమా కోసం, శ్వాస సంబంధిత వ్యాధి కోసం ఆయన చికిత్స తీసుకున్నట్టు తెలుస్తుంది. త్వరగా కోలుకోవాలని, మరి విచారణలో మిగతా విషయాలను కూడా వెల్లడించి సహకరించాలని అందరం కోరుకుందాం. Thank you.